షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సినిమాటోగ్రఫర్ కేకే senthil kumar సతీమణి రూహీనాజ్ అనారోగ్యంతో కన్నుమూశారు. కొన్ని నెలలుగా తీవ్ర అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారామె. గురువారం ఫిబ్రవరి 15వ తేదీన తుది శ్వాస విడిచారు. ఈ విషయం తెలుగు సినీ పరిశ్రమ వర్గాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఊపిరితిత్తుల సమస్యతో కొద్ది నెలలుగా ఆమె ఇబ్బంది పడుతున్నారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆమె కన్నుమూశారు. ఈ విషయం తెలిసి టాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులు senthil kumar అతని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తున్నారు. రూహి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నారు. దర్శకధీరుడు రాజమౌళి ఆస్థాన సినిమాటోగ్రఫర్గా సెంథిల్ కుమార్కు మంచి పేరు ఉంది దేశవ్యాప్తంగా. టాలీవుడ్లో జక్కన్న తెరకెక్కించిన సై, ఛత్రపతి, యమదొంగ, మగధీర, ఈగ, బాహుబలి, త్రిబులార్ ఈ సినిమాలన్నిటికీ senthil kumar వర్క్ చేశారు. సెంథిల్ రూహిలది ప్రేమ వివాహం. Mega power star Ram Charan నటించిన మగధీర సినిమా షూటింగ్లో వీరిద్దరూ మొదటిసారి కలుసుకున్నారు. అక్కడి నుంచి ప్రేమించుకొని పెద్దలను ఒప్పించి ప్రేమ వివాహం చేసుకున్నారు. 2009లో పెళ్లిపీటలెక్కారు సెంథిల్ రూహి. వీరికిద్దరు పిల్లలు ఉన్నారు. యోగా టీచర్గా రూహి పనిచేస్తూ ఉన్నారు. బాలీవుడ్, టాలీవుడ్ నటీనటులకు యోగా పాఠాలు కూడా చెప్పారామె. సతీమణికి అనారోగ్యంగా ఉండడంతో సెంథిల్ కొద్ది రోజులుగా సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. ఆమెతోనే ఉంటూ ఉన్నారు. గురువారం పరిస్థితి విషమించడంతో ఆమె కన్నుమూశారు. జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరగనున్నాయి. 2009లో వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. యోగా శిక్షకురాలుగా ఆమెకు దేశవ్యాప్తంగా పేరు ఉంది. రుచి మరణంతో సెంథిల్ కుటుంబం షాక్కి గురైంది. senthil kumar కుటుంబానికి పలువురు టాలీవుడ్ ప్రముఖులు నివాళి అర్పిస్తున్నారు. 1999లో విడుదలైన ప్రేమకు వేలాయరా చిత్రంతో అసిస్టెంట్ డైరెక్టర్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు సెంథిల్. తర్వాత జాబిలీ సినిమాలో అసిస్టెంట్ ఛాయాగ్రాహకుడిగా పనిచేశారు. టెలివిజన్ సీరియల్ అమృతంలో కెమెరామెన్గా అవకాశాన్ని ప్రముఖ దర్శకుడు చంద్రశేఖర్ ఏలేటి ఇచ్చారు. ఇది సినిమా పరిశ్రమలో ఆయన రావడానికి ఎంతో దోహదపడింది. 2003లో చంద్రశేఖర్ ఏలేటి దర్శకత్వం వహించిన తెలుగు సినిమా అయితే ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు సెంథిల్. ఆ చిత్రం తెలుగులో జాతీయ ఉత్తమ సినిమా పురస్కారాన్ని పొందింది. 6 నెలలు ఏ సినిమా అవకాశం లేకుండా ఉన్నారు. ఈ సమయంలో రాజమౌళి తన సినిమా సైలో పనిచేసేందుకు పిలిచారు. సై, ఛత్రపతి, యమదొంగ, మగధీర, ఈగ, బాహుబలి, త్రిబులార్ ఈ సినిమాలన్నిటికీ పనిచేశారు ఆయన. ఈగా సినిమాకు సైమా అవార్డు కూడా వచ్చింది. జాతీయ స్థాయిలో ఘన విజయం సాధించిన బాహుబలి సినిమాకి కూడా ఆయన వర్క్ చేశారు.